హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నాకు ఈ మధ్య చలికి బాగా కాళ్ళు పగిలినాయండి. పగిలితే నేనేం చేశానంటే Meesho లో ఈ ప్యాకేజ్ ఆర్డర్ పెట్టా, అంటే ఇది ఆర్డర్ పెట్టా అనమాట. అసలు ఎలా పగిలినాయి అంటే మరి మీకు పగిలినాయో లేదో తెలియదు, నాకైతే చూడండి ఎంత పగిలి కరకరలాడితే ఇట్లా గీసుకపోయినట్లు అయిందనమాట. అయితే నేనేం చేశానంటే దీనికి కొబ్బరి నూనె రాసి ఇది చేశాను అనమాట. కానీ అదేమవుతుందంటే కొద్దిసేపటికి డ్రై అయిపోతుంది, పూర్తిగా మెత్తబడట్లేదు అనమాట. అందువల్ల నేనేం చేశానంటే ఇది Meesho లో చూసాను అనమాట. చూసేసి సాక్స్లు ఆర్డర్ పెట్టాను అనమాట. ఇగోండి ఈ సాక్స్లు ఆర్డర్ పెట్టాను, నూట ఇరవై ఒక్క రూపాయి పడింది ఇది. ఇవేంటంటే మనం కాళ్ళకి నైట్ పడుకునేటప్పుడు ఇగో పైన అయితే క్లాత్ లాగే వచ్చింది, లోపల మాత్రం ఆయిల్ వేసుకుంటే మాయిశ్చరైజర్ అయ్యే విధంగా ఉంది. ఇగో చూడండి ఎంత బాగుందో మెత్తగా, లో బయట ఏమో క్లాత్ లాగా ఉంది, లోపలేమో మాయిశ్చరైజర్ లాగా ఉంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ కాలికి ఇంగో ఇట్లా వేసుకోవడానికి ముందు కొంచెం ఇట్లా కాళ్ళ మీద వేసేసుకొని, ఇంకోండి ఇలా కాళ్ళ మీద వేసేసుకొని మాయిశ్చరైజర్ అవుతుంది అనమాట. దాంట్లోనే మనకి వాటికి వీటికి అవ్వకుండా అవుతుంది. ఇలా వేసేసుకొని కాలుకి మనం తొడిగేసుకుంటే కాలు మంచిగా మాయిశ్చరైజర్ అవుతుంది. మనకి ఒక గంట రెండు గంటలు ఉన్న తర్వాత మనం తీసేసామనుకోండి కాళ్ళు అనేవి మంచిగా ఇది అవుతుంది అనమాట. ఇగో ఇలా మనం వేసుకున్నాం అనుకోండి, ఇది ఫ్రీ సైజు నేను పెట్టాను. ఇట్లా వేసుకొని నైట్ పూట పెట్టుకున్నాం అనుకోండి. ఈ ప్రోడక్ట్ ఏంటంటే మనకి కాళ్ళకు చూడండి బయట మళ్ళీ కాటన్ ఫీలే ఉందన్నమాట. ఫ్రెండ్స్ ఇంకో విషయం రెండు వేసుకున్నాక కూడా చూపిద్దాం అనే ఉద్దేశంతో పెట్టా అనమాట. చూడటానికి కూడా వేసుకుంటే చాలా ఆయిల్ పోసుకునేటప్పుడు ముందు సబ్బు శుభ్రంగా సబ్బుతో కానీ ఏదన్నా డిటర్జెంట్తో కానీ శుభ్రంగా మంచిగా రుద్ది కడిగి తుడిచి శుభ్రంగా అద్దుకున్న తర్వాతనే ఇది వేసుకోండి. చాలా నాకైతే కన్వీనియంట్గా మంచిగా ఉంది. కానీ ఇది నడవటానికి కాదు, ఓన్లీ పడుకునేటప్పుడు రాసుకొని మంచిగా కొంచెం మాయిశ్చరైజర్ ఇంకా కొంచెం ఎక్కువ నూనె వేసుకొని పెట్టుకొని పడుకునేటప్పుడు ఒక గంట రెండు గంటలు ఉంచేసుకున్నారనుకోండి, తర్వాత తీసేసినా పర్వాలేదు. ఎక్కువసేపు ఆయిల్ అనేది అవుతుంది, మన బట్టలకు కూడా గలీజ్ అనేది అవ్వకుండా నీట్గా ఉంటుంది, మరకలు జిడ్డు అలాంటివి ఉండకుండా ఉంటాయి. కొంచెం మనకు కూడా కాళ్ళు సెట్ అయ్యే వరకు ఇలా వాడుతూ ఉంటే ఉపయోగపడుతుంది. మళ్ళీ మనం శుభ్రం చేసుకొని మళ్ళీ ఎప్పటికప్పుడు అప్పుడప్పుడు వాడుకుంటూ ఉంటే ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది చెప్దామని మళ్ళీ రెండోసారి ఈ వీడియో చేశాను.